না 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 అందరూ మామూలు సార్ ఎక్కడ అసలు అవపే ప్రసక్తే లేదు వందలాది కేసులు కట్టుకున్నారు ఎప్పుడు లెక్క చేయలేదు ఇవేళ కూడా మేము ఆగే పరిస్థితులు లేము మాకు న్యాయం జరగాలే పోలీసు వారు మీరు మా ఎమ్మెల్యే గారు ఏ న్యాయం చేస్తారో మా ఎమ్మెల్యే గారు లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎందుకు తీశారు బయట నియోజకవర్గాల్లో ఉన్న ఫ్లెక్స్ ఎందుకు ఉంచారు మాకు ఖచ్చితంగా మాకు జవాబు కావాలా లేకపోతే వదిలే ప్రసక్తే లేదు కబద్దా చెప్తున్నావు కూటమి గుర్తు పెట్టుకోండి మత్తుల బలరామకృష్ణ గారి ప్రసక్తి లేదు మేడం గారు వచ్చారు మా అందరికి అందరు అమ్మ ఆవిడ మీద చెయ్యి నదికట్ట కూడా ఆలోచించమని చెప్తున్నాం ఆడెవడనా సరే ఆడెవడ ప్రతాప్ రెడ్డి అంట వాళ్ళ బయటికి రావాలా దయచేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వినయించుకుంటున్నాం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వివరించుకున్నా ఇది చాలా సీరియస్ విషయం దయచేసి మా మేడం గారు రాజానగర నియోజకవర్గం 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 యూనివర్సిటీలో అన్యాయం జరుగుతుందా గత గవర్నమెంట్ వచ్చిన ఏ రోజు కూడా సంవత్సర గవర్నమెంట్ ఏ రోజు కూడా మేము ఏ అక్రమాల్లో కానీ ఏ అవినీతిలో కానీ ఎందులో పాల్పంచుకోలేదు ఎమ్మెల్యే గారు ఏం చెప్తాది మా పని మేము ఏ రోజు కూలి పని కాకపోతే ఆ రోజు ఐదు వందలు తెచ్చుకునే మా జన సైనికులు కష్టపడుతున్నారు అవినీతి అక్రమాలు చేసే వ్యక్తులు ఎవరు ఎందులో లేరు మాకు తెలిసి అంటే ఇబ్బంది ఉండేది కాదు ఛాన్సలర్ గారు ఎందుకు మరి ఆ ఫ్లెక్స్ పెట్టారు అని అంటున్నారు పెట్టి తీస్తారు అని చెప్పి చెప్తున్నారు పెట్టింది మరి ఎందుకు తీస్తారో కూడా తెలియదు ఆవిడకి ఏమైనా పయనించి ఆదేశాలు ఉన్నాయేమో కూడా నాకు తెలియదు కానీ పెట్టారో పెట్టిన ఫ్లాక్స్ తీస్తారు అని చెప్తున్నారు కానీ అందరు ఎమ్మెల్యేలు ఉన్నాయి ఈస్ట్ గోడవారు వెస్ట్ గోడవరి ఎమ్మెల్యేలు కూడా ఉన్నాయి ఎమ్మెల్సీలు ఉన్నాయి అధికారులు ఉన్నాయి అందరే ఉన్నాయి ఇందుకు పెట్టలేదు అనేది జన సైనికులు కొంత బాధపడ్డ విషయం వాస్తవంగానే అందరినీ సముదాయించాం ఆ సముదాయించే క్రమంలో బత్తుల వెంకటలక్ష్మి గారిని బీసీ పీఏ చూశారు ఈ వైస్ ఛాన్సలర్ గారు పిఏ తోయడం వల్ల కొంచెం జన సైనికుల్లో వీర కొంచెం ఉద్రిక్త అనేది ఏర్పడింది నేను అంతా సముదాయించాం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి త్యాగాలు చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తున్నారు అందులో భాగంగా నేను కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి ఎన్ని అవమానాలోచనలు తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నా భార్యను చూసినా భతి వెంకటేశ్వర గారిని ఇబ్బంది పెట్టిన నాకు ఫ్లెక్స్లు పెట్టకుండా ఎన్ని పెద్ద ఇష్యూలు కాదు రాజానగరం నియోజకవర్గ ప్రజలకి మేము ఇచ్చిన హామీలు చక్రంగా నిర్వర్తించడం ఒక్కటే మేము ఎజెండాగా పనిచేస్తాం తప్ప ఎలాంటివన్నీ కాదు జన సైనికులు కాస్త అంతేంటంటే ఆ నాయకురాలు భక్తులు వెంకటలక్ష్మి గారిని ఒక బీసీపీ అయ్యింది అతను తోయడం వల్ల కొంచెం బాధ కలిగిన మాట వాస్తవం కానీ దాన్ని కూడా మేము పరిగణలో తీసుకోం ప్రజాసంఖ్యమే ముఖ్యంగా లక్ష్యంగా మేము పనిచేస్తాం దీన్ని ఏమి ఇష్యూ చేయొద్దండి పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో పనిచేస్తున్నాం కాబట్టి అంత ధర్మబద్ధంగా ఉంటాం ఏదో పొరపాళ్ళ ఉద్రిక్త ఏర్పడినప్పటికీ కూడా మళ్ళీ సముదాయించాం నా మాట వింటారు పైన పవన్ కళ్యాణ్ గారు మాట ఇంకా శాసనంగా ఉంటారు కాబట్టి మా వాళ్ళు ఎక్కడ కూడా ఎలాంటి తప్పులు చేయరు పొరపాట్లు చేయరు ఏదో కొంచెం ఉద్రిక్తత వర్తం మాత్రం వస్తుంది ఎందుకంటే అందరూ ఉన్నాయి అసలు ఈ నియోజకవర్గానికి సంబంధం లేనివాడి కూడా ఫ్లెక్స్లో ఉన్నాయి మా ఎమ్మెల్యే ఎందుకు లేదు స్థానిక ఎమ్మెల్యే లేదని ప్రశ్నించడం మాత్రం వాళ్ళకి కరెక్ట్ కానీ పెట్టింది తీస్తే కూడా కొంతమంది చెప్తున్నారు అది ఎంతవరకు కరెక్ట్ కూడా నాకు తెలియదు ముఖ్యంగా ఏంటంటే భర్త వెంకటలక్ష్మి గారు తోసినందుకు సార్ ఎందుకు చేసాం కానీ వాళ్ళు ఎవరో మా స్పందించట్లేదు దేనికి కూడా స్పందించట్లేదు తిరిగి మళ్ళీ వాళ్ళు ఏదో మేమేదో లోపల ఫ్లెక్స్ కట్టే అన్నట్టుగా చెప్తారు మా మేమెవరు ఫ్లెక్సలు మా ఇక్కడెక్కడ ఒక ఫ్లెక్స్ కూడా లేదు సార్ మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా టీడీపీ నాయకులు